ఉన్నటువంటి సీతానగరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చిన్నకొండేపూడి అనే విలేజ్ ఉంది. చిన్నకొండేపూడి విలేజ్లో రెండు రోజుల కిందట జరిగినటువంటి ఒక పదిహేను రోజుల నవజాత శిశువు హత్య కేసులో ఈరోజు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. వారు ఈ శిశువుకి అమ్మ సృజన, శిశువు అమ్మమ్మ మహాలక్ష్మి, శిశువు తల్లి అమ్మమ్మ కనకరత్నం, ఈ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈ కనకరత్నం అనే ఆవిడది వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉన్నటువంటి తాళ్లపూడి మండలంలో ఉన్నటువంటి రావులపాడు గ్రామం. ఈవిడికి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలే వాళ్ళు కూడా. ఒక ఆమె మహాలక్ష్మి, ఒక ఆమె నాగమ్మ. అయితే ఈ మహాలక్ష్మి చిన్నకొండేపూడి విలేజ్లో ఉంటుంది. ఈ మహాలక్ష్మికి కూడా మళ్ళీ ఇద్దరే ఇద్దరు ఆడపిల్లలే. ఆమెకి పెద్దమ్మాయి పేరు సృజన, రెండో అమ్మాయి పేరు ప్రమీల. ఈ పెద్దమ్మాయి సృజనని కిందటి సంవత్సరం అంటే టూ థౌజండ్ నైన్టీన్లో అదే ఊరికి చిన్నకొండేపూడికి చెందినటువంటి సతీష్ అనే అతనితో ఇచ్చి వివాహం చేశారు. వారికి ఒక ఆడపిల్ల జన్మించింది. అది మొన్న నాలుగో తారీఖు నాడే. నాలుగో తారీఖు నాడు డెలివరీ అయిన తర్వాత ఆరో తారీఖు నాడు ఈ సృజన్ని బిడ్డతో సహా ఈ చిన్నకొండేపూడి గ్రామం వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకురావడం జరిగింది. అయితే అక్కడనే వచ్చిన దగ్గర నుంచి ఆ పిల్ల తల్లి సృజన అమ్మమ్మ కనకరత్నం కూడా రావులపాడు నుంచి చిన్నకొండేపూడి వచ్చింది, పిల్ల ఆలనా పాలనా చూద్దాం అన్నట్టుగా. అయితే ఈ కనకరత్నానికి మహాలక్ష్మి, ఆమె కూతురు మహాలక్ష్మికి, అంటే బిడ్డకి అమ్మమ్మ, అమ్మమ్మ అమ్మ వీళ్ళిద్దరికీ కూడా మొదటి నుంచి కూడా ఆడపిల్లలంటే ఖర్చు ఎక్కువ, ఆడపిల్లల వలన ఉపయోగం లేదు వాళ్ళకి. ఇప్పుడు ఈ అమ్మాయికి ఉయ్యాల్లో వేయాలా, బారసాలు చేయాలా, పుష్పవతి అవుతుంది, తర్వాత వివాహం చేయాలి, తర్వాత ఈ అమ్మాయికి ఇంకా పెళ్లి చేసి సీమంతం చేయాలి, ఇట్లా ఇవన్నీ ఆలోచించుకున్న వాళ్ళు ఈ అమ్మాయి ఆడపిల్ల అయితే ఉపయోగమే లేదు, ఖర్చు తప్ప అని చెప్పి మొదటి నుంచి ఈ అమ్మాయిని ఎలా అయినా వదిలించుకోవాలని చెప్పి పెద్ద బిడ్డ తల్లి సృజనని పోరు పెడుతూ ఉండేవాళ్ళు. అదే ప్రకారం పద్దెనిమిదో తారీఖు అర్ధరాత్రి సుమారు పన్నెండున్నర ప్రాంతంలో ఈ ఇద్దరూ కలిసి ఈ అమ్మాయికి నచ్చజెప్పి సృజనకి కొత్తగా పదిహేను రోజుల కింద జన్మించినటువంటి శిశువుని తీసుకొని బయటికి వెళ్ళి పక్కనే ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి బావిలో పడేసి హత్య చేసి తిరిగి ఏమి తెలియనట్టుగా ఇంటికి వచ్చి ఏం చేయాలని ఆలోచించి ఒక పథకం ప్రకారం తెల్లవారుజామున మూడు గంటల మూడున్నరకి చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి, తర్వాత బంధువులకి అందరికీ ఈ పిల్ల పాప కనిపించడం లేదు, ఎవరో ఎత్తుకుపోయారన్నట్టుగా ఒక కథ అల్లి చెప్పడం జరిగింది. దాంతో కంగారు పడినటువంటి బంధువులు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇస్తే దాన్ని ఒక కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేశాము. దర్యాప్తులో భాగంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలన్నింటిలో వెతుకుతుంటే ఒక బావిలో, పక్క సమీపంలో ఉన్నటువంటి బావి అది, ఆ బావిలో ఈ నవజాత శిశువు మృతదేహం కనిపించింది. దాంతో ఆ, వివిధ కోణాల్లో దర్యాప్తు జరిపితే మాకు ఈ వీళ్ళు ఈ పథకం ప్రకారం ఆడపిల్ల వలన ఉపయోగం లేదు, ఆడ ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉన్న చాలామంది ఆడపిల్లలు ఉన్నారు, ఆ ఆడపిల్ల వలన ఉపయోగం లేదు, ఎలా అయినా వదిలించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ హత్య చేసినట్టుగా తెలిసింది. దాని మీద వీళ్ళ ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేయటం, తర్వాత రిమాండ్కి పంపించడం జరుగుతుంది. తీసుకె ముగ్గురు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ బావి గట్టు మీద పెట్టినప్పుడు అమ్మమ్మలు ఇద్దరు, అంటే బిడ్డ అమ్మమ్మ, బిడ్డ అమ్మమ్మ, అమ్మ ఇద్దరు కలిసి అది బావిలోకి తోసేసినట్టుగా దర్యాప్తులో తెలిసింది.